దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము ఊహించని రీతిగా ఈ లెండేస్ యావత్తు కూడా మనం సంపూర్తి చేసుకుంటున్నామండి. ఈ శ్రమల దినాలు అన్నీ కూడా ముగించబడుతున్నాయి. రేపు శుభ శుక్రవారము, తర్వాత ఈస్టర్. ఇన్ని రోజులు దేవుని యొక్క సన్నిధిలో మనం సమయం వెచ్చించడానికి, ఈ నలభై దినాలు కూడా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించడానికి దేవుడు మీకు ఇచ్చిన మంచి యొక్క సమయాన్ని బట్టి దేవుని స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదే రీతిగా కూడి వచ్చిన మీకు అందరికీ కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి మనం ధ్యానించబోయే అంశము చివరి వీడ్కోలు. చివరి వీడ్కోలు. యేసయ్య తన శిష్యులతో కలిసి ఇంకా ఆఖరి యొక్క గడియల్లో, ఆఖరి యొక్క దినాల్లో గడిపిన సమయం అండి. నిన్నటి దినాన మనం విన్నాం, యేసయ్య దేనికోసం దుఃఖపడ్డాడు, యేసయ్య ఎందుకోసం దుఃఖపడ్డాడు అని సత్యాన్ని నిన్న దినాన్న ఐదు విషయాలు దైవ సేవకులు ప్రేమాశీష్ గారి ద్వారా దేవుడు మనకందరికీ వినిపించారండి. ఈ రాత్రి చివరి వీడ్కోలు అది చాలా బాధకరమైన సమయం అండి. అది బాధకరమైన సమయము, అది విడిపోయే సమయము, అది విజయ సూచకమైన సమయము. ఈ లోకానికి గుడ్ బై చెప్పి పరలోకములో ద్వారం తెరిచే సమయం అండి. యేసయ్య చివరి వీడ్కోల్లో తన శిష్యులతో ఆయన సమయాన్ని వెచ్చిస్తూ ఆయన శిష్యుల కోసము నాలుగు విషయాలను ఆయన బోధపరిచి ఉన్నాడండి. అది మనము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి ఈ రీతిగా రాయి ఉన్నది. యేసు వారిని చూచి, మీరిప్పుడు నమ్ముచున్నారా? ఇదిగో మీలో ప్రతివాడును ఎవరి ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడి విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది.
వచ్చే ఉన్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్తున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానెను. నేను లోకమును జయించి ఉన్నానెను. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ద్వారాగా యేసయ్య తన శిష్యులతో చివరి యొక్క గడియల్లో ఆయన వారికి ఇస్తున్న నాలుగు యొక్క విషయాలు ఈ రాత్రి కూడి వచ్చిన సంఘం యావత్తు కూడా ఈ నాలుగు సత్యాలు చాలా ప్రాముఖ్యమైన సత్యాలండి. ఈ రాత్రి దేవుని యొక్క సన్నిధిలో ఈ నాలుగు ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తిగత జీవితానికి, ప్రతి వారికి అవసరమైనది. యేసయ్య వారికి మూడున్నర సంవత్సరాలు పాలించి, పోషించి, సంరక్షించి వారికి అన్ని చూసి ఆ యేసయ్య అంటున్న ఆ యొక్క ఆఖరి యొక్క గడియలు ఆయన అంటున్నాడు, మీరు నన్ను విడిచిపెట్టే సమయము వచ్చి ఉన్నది. నన్ను ఒంటరిగా విడిచిపెట్టే సమయం వచ్చి ఉన్నది. ఎంత బాధకరమైన విషయం అండి. గురువుగారు శిష్యులు ఇరువురు కలిసి మూడున్నర సంవత్సరాలు వారంతా కూడా ఒకే కంచంలో ఒకే దగ్గర ఉంటూ యేసయ్య చెప్పిన బోధలు, యేసయ్య చెప్పిన మాటలు వారు వింటూ వారి జీవితాలు సరి చేసుకుంటూ అనేకమైన అద్భుతాలు చూసిన శిష్యులు యేసయ్య ఆఖరులు చెప్తున్న, అయ్యా మీరందరూ కూడా నన్ను వదిలేస్తారు, మీరందరూ నన్ను వదిలేస్తారు, మీరందరూ నన్ను విడిచిపెట్టేస్తారు, కానీ నా దేవుడు నా తండ్రి నన్ను విడువడు. ఈ రాత్రి యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. అదే నన్ను యేసయ్యని విడిచిపెట్టిన శిష్యులు, ఇదే నన్ను మనం కూడా యేసయ్యని వదిలేస్తామండి. కొన్ని కొన్ని సమయాల్లో యేసుని వదిలేస్తాం, యేసుని వెంబడించడానికి ఇష్టపడం, యేసు మాట వినడానికి ఇష్టపడం, యేసు యొక్క త్రోవలు నడవడానికి ఇష్టపడం. మనకు నచ్చినప్పుడు యేసుని వెంబడిస్తాము, మనకు నచ్చినప్పుడు యేసుని వదిలేస్తామండి. అందుకే యేసే అంటున్నాడు, నన్ను ఒంటరిగా విడిచిపెట్టే సమయము వచ్చి ఉన్నది, అది వచ్చే ఉన్నది. శిష్యులందరూ కూడా యేసుని విడిచిపెట్టలేదంటే విడిచిపెట్టేశారండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో యేసుని వదిలేస్తున్నాం సుమా, అది గమనించాలి. ఏదో సమయంలో దేవుని వదిలేస్తున్నామండి. మనం ఎప్పుడైతే యేసుని వెనువెంట మనం ఆయన చేయబెట్టుకొని మనం సాగలేం.
ఒక చంటి బిడ్డ తండ్రి ఇద్దరిని మనము ఎగ్జాంపుల్ తీసుకోవచ్చండి. తండ్రి చేతిలో బిడ్డ చేయి ఉన్నంత వరకు బిడ్డ ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటాడండి. కానీ బిడ్డ తండ్రి చేయిని పట్టుకుంటే తనకిష్టం లేనప్పుడు తండ్రి చేతిని వదిలేస్తుంటాడండి. ఈ రాత్రి తండ్రి అయిన దేవునికి మన చేతిలో ఇవ్వట్లేదు, కానీ మనము దేవుని చేయి పట్టుకోవడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే మనకు అనుకూలం ఉన్నప్పుడు ఆయన చేయి పట్టుకోవడానికి, అనుకూలత లేనప్పుడు ఆయన చేయి వదిలేయడానికి. ఈ రాత్రి దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఇక్కడ యేసయ్య చివరి వీడ్కోల్లో తన శిష్యులతో చెప్తున్న మాట, అయ్యా మీరు నన్ను వదిలేస్తారయ్యా, నాతో పాటు మూడున్నర సంవత్సరాలు ఉన్నారు, నా బోధలు ఉన్నారు, నా మాట ఉన్నారు, నా చేతులు చూశారు, అద్భుతాలు చూశారు, అన్నీ చూశారు, కానీ నన్ను ఒంటరిగా వదిలేస్తారు. నాకు సమస్యలు వచ్చినప్పుడు, నాకు కష్టం వచ్చినప్పుడు, నాకు బాధ వచ్చినప్పుడు పేతురు నేను ఎప్పుడు కూడా విడువనే విడువనా, నన్ను నీవు సైతము నన్ను వదిలేస్తావు, నీకోసం నేను శ్రమలు పడతానయ్యా అని చెప్పిన నీవు సైతము నన్ను విడిచిపెట్టేస్తావు. ఈ రాత్రి మనం వదిలేయట్లేదండి యేసయ్యకు. ఎవరికి వారుగా పరీక్షించుకుందాం. యేసయ్యని మనం విడిచిపెట్టట్లేదా? యేసయ్యని మనం వదిలేయట్లేదా? మనకి ఎప్పుడైతే అవసరము ఉంది అనుకుంటే, తండ్రి నువ్వు నాకు సాయం చేయనైనా, నువ్వు నాకు సాయం చేయ అంటున్నావు. అవసరం లేనప్పుడు నువ్వు వద్దు నాయనా, నువ్వు అక్కడే ఉండు, ఇప్పుడు నాకు నీ అవసరం లేదు అని చేయి విడిచిపెట్టిన జనాంగం ఉన్నామండి. ఈ రాత్రి వాక్యం దగ్గర మాట్లాడుతున్నాడు. అయ్యా మీరే నన్ను చేయి విడిచిపెట్టిన నా తండ్రి నన్ను చేయి విడవడు, నా తండ్రి నన్ను వెనువెంట ఉంటాడు, నాతో నాతో ఎల్లప్పుడూ ఉంటాడు. ఈ రాత్రి యేసయ్య తన తండ్రికి తన జీవితాన్ని సమర్పించుకున్నాడు కాబట్టి ఆయన ఆఖరి శిలువ మీద పలుకుచున్న నా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను. ఎందుకంటే నీ చేతికి అప్పగిస్తే మళ్ళీ తిరిగి నేను తీసుకోగలను. నువ్వు నాకు పరమ తండ్రివి, నువ్వు నాకు సమస్తము చేయగల సమర్థులవు. ఈ రాత్రి దేవుని యొక్క చేతికి మన జీవితాలు సమర్పిస్తే, దేవుని చేతికి మన కుటుంబాలు సమర్పిస్తే, నువ్వు ఏ విషయాలు చింతపడాల్సిన అవసరం లేదు. మన దేవుని చేతికి అప్పగించాం కదా, మనకు మనమే ఉంటామండి. అప్పగించే బిడ్డలుగా ఉంటే సమృద్ధిని పొందుకుంటాం, సమర్పించుకుంటే సమృద్ధిని పొందుకుంటాం, అప్పగించుకుంటే అభివృద్ధి పొందుతామండి. మన చేతిలో ఉంది. అందుకే యేసయ్య శిష్యులతో పలికిన మొట్టమొదటి మాట, మీరు నన్ను ఒంటరిగా విడిచిపెట్టేస్తారు. రెండో యొక్క మాట అండి, రెండో విషయం, ఆయన క్షమించువాడు, ఆయన క్షమించువాడు. నీవు నన్ను ఒంటరిగా విడిచిపెట్టినా సరే, నీవు నన్ను వదిలేసి నువ్వు పారిపోయినా సరే, నిన్ను క్షమించే దేవుడు నేనే, నిన్ను క్షమించే దేవుడు నేనే. మీరు చేసిన ప్రతి ఒక్క అవిధేయతను బట్టి, పాపాన్ని బట్టి తన శిష్యులతో చివరి వీడ్కోలు చెప్తున్న మాటలు ఏమనగా, అయ్యా నేను మిమ్మల్ని క్షమిస్తానయ్యా. ఎందుకు ఈ మాట అన్నాడంటే, యేసయ్య శిష్యులందరినీ కూడా చివరి వరకు ప్రేమించాడండి. ఆయన ప్రేమలో మార్పు లేదు. అది మనం పదమూడో అధ్యాయంలో మీరు చదివితే ఆయన ఆఖరి యొక్క గడియ వరకు అందరినీ ప్రేమించాడు. కానీ అందులో ఒక వ్యక్తి మాత్రము యేసయ్యను ప్రేమించిన నటిస్తున్నాడు, కానీ యేసుని ఎప్పుడు అప్పగించాలని యొక్క సర్వ విధాల ప్రయత్నాలు చేస్తున్నాడండి. యేసయ్య సమృద్ధికరమైన ప్రేమ చూపిస్తుంటే, ఆయన చేసిన తప్పుదలు క్షమిస్తూ ఆయన ప్రేమిస్తూ ఉంటే, నేను యేసుని ఎలా అప్పగిస్తానని చెప్పి వెతుకుచున్నాడండి, వెతుకుచున్నాడు. శిష్యులందరూ కలిసి తండ్రి అని సంబోధిస్తే, ఈ శిష్యులు మాత్రము బోధకుడా బోధకుడా అని సంబోధిస్తున్నాడండి. అందరి కోవ ఒక తీరులో ఉంటే మనోడు కోవ ఒక తీరులో ఉందండి. ఈ రాత్రి దేవుని యొక్క సన్నిధిలో ఇక్కడ మన అందరం కలిసి ఒకే రీతిగా లేమండి. మనందరం ఒక రీతిగా, ఎవరో ఒకరు ఎవరో ఒకరు ఆ ఇస్కరియోతు మాదిరిగా ఉన్నవారు ఉన్నారండి. అది నేనే కావచ్చు, లేక కూడి వచ్చిన మీలో ఎవరైనా కావచ్చు. ఆ ఒక్కరు ఎవరు అన్నది ఎవరికి వారు స్వపరీక్ష చేసుకోండి. ఒకళ్ళు నేనైతే ప్రభువా దయతో నన్ను క్షమించు. మన తండ్రి క్షమించే దేవుడు కాబట్టి, ఆ క్షమాగుణం కలిగిన తండ్రి అయిన దేవుడు కనుక ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి వారిని కూడా క్షమించగల సమర్థుడై ఉన్నాడండి. యేసయ్య శిష్యులందరినీ కలిసి ఆ ఇస్కరియోతుతో ఎన్ని పన్నాగలు పన్నాడండి. ఆశ్చర్యం అనిపిస్తుంది, ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎంతగా అంటే ఒకే దగ్గర కూర్చున్నారు, ఒకే దగ్గర పడుకున్నారు, ఒకే దగ్గర అన్నీ చేశారు. ఇంకా ఇస్కరియోతు దగ్గర దేవుడు కొన్ని బాధ్యతలు ఇచ్చాడు. ఇస్కరియోతు కొన్ని బాధ్యతలు దేవుడు అప్పగించాడు.
ఆ యేసయ్య వారందరికీ కూడా ఆ పస్కా భుజించినప్పుడు మీలో ఒకరు నన్ను అప్పగించునని చెప్పి యేసయ్య స్వయాన తన నోటితో పలికినప్పుడైనా సరే పశ్చాత్తాప గుణం రాలేదండి. అప్పుడు కూడా నేనే ప్రభువా అన్నాడే కానీ, నేనే ప్రభువా నేను అప్పగించేది అన్నాడే కానీ, అయ్యో నేనే నిన్ను అప్పగించేది, ఈ సిలువ మనకు అప్పగించేది ఒప్పుకోలేదండి. ఈ రాత్రి అవసరమైతే మనం కూడా అదే కోవలో ఉంటాం. ప్రభు నేనా నిన్ను సిలువకు అప్పగించి దాన్ని ప్రశ్నించే రీతిగానే ఉంటామండి. ఈ రాత్రి దేవుని యొక్క సన్నిధిలో ఇస్కరియోతు యూదా ఒప్పుకొని ఉంటే ఈరోజు ఆయన గురించి మనం ధ్యానించేవారం కాదు. ఆయన ఒప్పుకోలు ప్రార్థన ఎప్పుడు వచ్చింది తెలుసా అండి? ఎప్పుడైతే యేసయ్యను సిలువ మరణానికి అప్పగిస్తున్నారో అప్పుడు పశ్చాత్తాపడి ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి, అయ్యా మీ డబ్బు నాకు వద్దయ్యా, మీ డబ్బుని తీసుకున్న ప్రభు నాకు ఇచ్చాను అన్నాడండి. ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళాడు కానీ యేసయ్య దగ్గర రాలేదండి ఆయన. గమనించండి ఇక్కడ సత్యం. ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి తప్పు ఒప్పుకున్నాడు కానీ, అయ్యా నేను తప్పు చేస్తానయ్యా, నేను పాపం చేస్తానయ్యా, నేను అవిధేయునయ్యా, నా పాపాన్ని క్షమించని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడలేదు ఆయన. అందుకే ఆయన భూమి రక్త భూమి అనేక నామధేయం ఇచ్చాడండి. రక్తము ఒలికింపబడిన భూమి, అది పరదేశులను పాతిపెట్టే స్థలంగా మారిపోయిందండి. ఇవన్నీ లేఖనములు నెరవేరినట్లు జరిగినాయండి. యేసు క్షమాగుణం కలిగిన వాడు కాబట్టి తన బిడ్డలమైన మనం కూడా క్షమాగుణం కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం దగ్గర మాట్లాడుతున్నాడండి. క్షమించేవాడే దేవుని యొక్క కుమారుడు, దేవుని యొక్క కుమార్తె. క్షమాగుణం లేనివాడు దేవుని బిడ్డలు కానే కాదండి. ఈ రాత్రి మనం క్షమిస్తున్నామా? నీ పొరుగువాడిని క్షమిస్తున్నావా? నిన్ను నిందించిన వారిని క్షమిస్తున్నావా? నీ మీద అబద్ధ సాక్ష్యం పలికిన వారిని క్షమిస్తున్నావా? నీ మీద అసూయపడిన వారిని క్షమిస్తున్నావా? నీ మీద కోపోద్రేకాలు కలిగిన బిడ్డలను క్షమిస్తున్నావా? క్షమించకపోతే మాత్రము మన దేవుని యొక్క సంతానంలోకి రామండి. ఈ రాత్రి క్షమించే గుణం కలిగిన వాడే దేవుని యొక్క బిడ్డ. అందుకే దేవుని యొక్క వాక్యంలో మాట్లాడుచున్నాడు. ఆయన క్షమించే దేవుడు కాబట్టి మీరు కూడా క్షమాగుణం కలిగి జీవించండి. యేసయ్య కలిగిన రెండో లక్షణం అండి. మూడో లక్షణము అని అంటున్న మాట అండి, ముప్పై మూడో వచనము, నా యందు మీకు సమాధానం కలుగునట్లు మీకు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. నా యందు మీకు సమాధానం కలుగునట్లు. సమాధానము ఈ సమాధానం రావాలంటే యేసే కొన్ని కార్యాలు చేస్తాడండి శిష్యులకు. యేసే కొన్ని పనులు చేస్తాడు శిష్యుల దగ్గర. ఆయన తండ్రి అయిన దేవుని యొక్క స్థానంలో ఉండి కూడా తన బిడ్డలుగా ఉన్న శిష్యుల దగ్గరకు వచ్చి ఆయన చేస్తున్న కొన్ని మంచి కార్యాలు ఏంటో తెలుసా? పదమూడో అధ్యాయంలో మనం చూస్తే మొట్టమొదటి మొదటి వచనంలో ఆయన తన శిష్యులను ప్రేమించెను. తన శిష్యులందరినీ మరణం వరకు ప్రేమించాడట, అంతం వరకు ప్రేమించాను. నాకు ఇక్కడ ఒక డౌట్ వచ్చిందండి, అది మీకు వస్తుందని చెప్పి అనుకుంటున్నాను నేను. శిష్యులు పన్నెండు మంది, ఈ పన్నెండు మందిలో పదకొండు మంది ఒక్కవలో ఉన్నారు, ఇస్కరియోతు ఒక్కవలో ఉన్నారండి. యేసయ్యకి తెలుసు ఇస్కరియోతు పన్నే పన్నాగాలు యావత్తు యేసయ్య తెలుసు. యేసయ్యని సిలువ మరణానికి అప్పగించడానికి ఎవరి దగ్గర ఎన్ని ఎంత డబ్బు తీసుకున్నాడో యేసయ్యకి తెలుసు. ఏ విధంగా అప్పగించాలని ప్రయత్నిస్తాడని యేసయ్య తెలుసు. ఇప్పుడు నా ప్రశ్న, నా ప్రాణం తీయాలని చూసిన నేను ప్రేమించగలనా? అరుణమ్మా, ప్రేమించగలను నువ్వు? నా ప్రాణం తీయాలని చూచిన వ్యక్తిని అంత మట్టుకు నేను ప్రేమించగలనా? మన పాస్టర్స్ మీటింగ్లో ఒక ఆయన అన్నాడండి, నాకు లైఫ్ థ్రెట్ ఉందండి, ఆ వ్యక్తి వల్ల నాకు ప్రాణ ప్రాణగణం ఉంది అని చెప్పి ఒక ఆయన అన్నాడు. ఆ వ్యక్తిని క్షమించలేనండి, ఆయన వల్ల నాకు ప్రాణగణం ఉందన్నాడండి. కానీ యేసయ్య ఇస్కరియోతు వలన తనకి గంధం ఉందని తెలిసి కూడా ఆయన ప్రేమించాడండి. ఆయన ప్రేమించాడు. మనకు ఎవరైతే మనకు శత్రువు, మనకు శత్రువు అని తెలిసి కూడా ఆ శత్రువు మనం ప్రేమించలేమండి. ఒక్క మాట మాట్లాడితేనే రివెంజ్ తీసుకోవడం చూసే మనము, ఒక మాట మన గురించి మాట్లాడితే ఎలా నేను రివెంజ్ తీసుకోవాలని చెప్పి ఆలోచించే మనము యేసయ్య మనసు పోలి ఎలాగున్నామండి? యేసయ్యని పోలి ఎలా నడుస్తున్నాం? అపోస్తలుడైన పౌలు, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్న ప్రకారం మీరు నన్ను పోలి ఈ పౌలు గారి మీద ఎంతమంది ఎన్ని విధాలుగా ప్రయత్నం చేస్తారండి. వారందరినీ పగ తీర్చుకోలేదండి, ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. ఈ రాత్రి దేవుని యొక్క వాక్యం, పగ తీర్చడం నా పని, పగ తీర్చడం నా పని, అంతేగాని మీ పని కాదు. రివెంజ్ అన్నది యేసయ్యలో రాలేదండి. ఒకవేళ ఆ యొక్క మామూలుగా ఇస్కరియోతు రివెంజ్ తీసుకోవాలనుకుంటే ఒక్క మాట చాలండి యేసయ్యకి. యేసయ్య ప్రేమించాడండి, ప్రేమించాడు. ఆ ప్రేమమయుడైన యేసయ్య ప్రేమిస్తూనే ఉన్నాడండి. ఏమాత్రం కూడా కోపోద్రేకాలకు గురి కాలేదు. ఆయన ప్రేమించాడు కాబట్టి తన ప్రాణం తీసే వ్యక్తి దగ్గర మోకలున్నాడండి, మోకరించాడు. ఆయన బెండయ్యాడండి, దీనత్వాన్ని కనుపరిచాడు, తగ్గింపును కనుపరిచాడు. ఆయన పాదాలు కడిగాడండి. తన ఒంటి మీద ఉన్న టవాలతో ఆయన పాదాలు తుడిచాడు. ఎంత నమ్రత, ఎంత విధేయత, ఎంత తగ్గింపు. ఎప్పుడైతే పాదాలు కడిగినప్పుడైనా సరే, అయ్యో ప్రభువా, అయ్యో ప్రభువా, నేను తప్పు చేశానయ్యా, అయ్యో ప్రభు నీ ప్రాణాలు తీయడానికి చూస్తున్నానయ్యా, అయ్యో ప్రభు ముప్పై వెన్నాల కోసం నేను అమ్మేయడానికి చూస్తానయ్యా అని పశ్చాత్తాపడవలసిన ఇస్కరియోతు యూదా ఏమాత్రం చలించలేదండి. ఎంత కఠినమైన మనసు కలవడో చూడండి. ఈ రాత్రి ఆ కోవలో మనం కూడా ఉన్నాం సుమా. కొన్ని కొన్నిసార్లు ఏమాత్రం కూడా దేవుడు మనల్ని ప్రోత్సాహపరుస్తూనే ఉంటాడు, దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. నా కుమారుడు, నా కుమార్తె, అయ్యా నా ప్రేమను అర్థం చేసుకోయ్యా, మీరు క్షమాగుణం ఇస్తున్నానయ్యా, మిమ్మల్ని క్షమిస్తున్నానయ్యా, మీ ఐదు క్షమిస్తున్న యేసయ్య ఎన్ని మార్లు చెప్తున్నా సరే మనం చలించమండి. ఆయన బెండయ్యాడు వాళ్ళ దగ్గర. పేతురు పాదాలు కడిగాడు, ఇస్కరియోతు పాదాలు సైతం కడిగాడండి. ఆయన ఇస్కరియోతు పాదాలు కడిగాడు. ఆయన అవసరతలు తీర్చాడు, ఆయన అవసరం తీర్చాడు. ఆయన తట్టుకోలేక అంటాడండి యేసయ్య, నా గిన్నెలో చేయి పెట్టి ఆ ముక్క తీసుకున్నవాడు వాడే నన్ను అప్పగించేవాడే అన్నాడండి. అప్పటికి కూడా ఈయన మనసు కరగలేదండి. ఎప్పుడైతే ఆ మొక్క తీసుకొని తిన్నాడో సాతానుడు అతనిలో ప్రవేశించానని రాయబడి ఉంది.
యేసయ్య అంత ప్రేమించాడు, దీనత్వాన్ని కనపరిచాడు, అవసరతున్న అవసరతలు తీర్చాడు, అక్కర్ని తీర్చాడు. ఆ యొక్క ప్రేమామయుడి యొక్క జీవితంలో కార్యాలు చేస్తూనే వచ్చాడండి. అందుకే ఇక్కడ అంటున్నాడు, నా యందు మీకు సమాధానము కలుగును, నా వలన మీకు సమాధానం కలుగుతుందయ్యా. మీకు తెలియదు, మీరు చేసే తప్పులు మీకు తెలియవు. ఎప్పుడైతే నేను ఈ లోకాన్ని విడిచిపెడతానో అప్పుడు మీరు ఏడుస్తారు, అప్పుడు మీరు పశ్చాత్తాపడతారు, అప్పుడు మీరు కన్నీరు కారుస్తారు, అప్పుడు లబోదీపం అని ఏడుస్తారు. కనుక నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను కాబట్టి సమాధానం మీకు ఇస్తున్నాను. ఆయన దేవుని యొక్క వాక్యంలో ఆయన ఒంటరితనం ఫీల్ అయినప్పుడు మీరు నన్ను విడిచిపెట్టేశారు, కానీ నా దేవుడు నాతో ఉన్నాడు అన్నాడండి. రెండోదిగా ఆయన క్షమించే దేవుడై ఉన్నాడు. మూడోదిగా ఆయన సమాధానం ఇచ్చేవాడై ఉన్నాడు. నాలుగోదిగా ఇక్కడ చెప్తున్నాడండి, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. నేను అయినా సరే మీరు ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించున్నాను. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డారు, ఆయన అభిషేకంతో నింపబడ్డారు, వారందరికీ తెలియని ధైర్యం వచ్చిందండి. తెలియని ధైర్యం వచ్చింది. పేతురు నిలబడి యేసుని గురించి బోధ చేస్తే మూడు వేల మంది స్పాట్లో దేవుని యొక్క నామాన్ని ఎరిగారండి. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? భూమిని తలక్రిందులుగా చేయవారు వీరేనా అని చెప్పి ఆ బిరుదు ఎక్కడి నుంచి వచ్చిందండి? ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే తండ్రి అయిన దేవుని వలన వచ్చిందండి. ప్రార్థన శక్తితో నింపబడిన వరకు వచ్చింది, ఆయన బలంతో నింపబడిన వరకు వచ్చిందండి. లోకములో మీకు శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, అప్పుడు ధైర్యం ధైర్యం వహించండి. ఎందుకు ఈ మాట అన్నాడంటే, శ్రమలు వచ్చినప్పుడు సహజంగా వారు మగవారవని ఆడవారవని సహజంగా వచ్చే లక్షణం ఏంటంటే శ్రమలలో సొనుక్కుంటారండి. సొనుగుడు వస్తుంది. ఆ సొనుగుడు దేవునికి ఇష్టం ఉండదండి. ఇశ్రాయేలు ప్రజలు సొనుగుతూ ఉంటే దేవుని కోపం వచ్చి మోషేని తప్పుకో, వీరందరిని చంపేస్తా అన్నాడండి దేవుడు. దేవునికి ఇష్టం లేదంటే సొనుగుడు అంటే ఇష్టం లేదండి. సొనుగే బిడ్డలంటే దేవునికి ఇష్టం ఉండదు. రెండు, శ్రమలు వచ్చినప్పుడు స్వబుద్ధిని ఆధారం చేసుకుంటాడండి. దేవుని కండలోనికి రాలేడు.
దేవుడు అంటున్నాడు, మీకు శ్రమలు వస్తాయి, ఆ శ్రమలు వచ్చినప్పుడు నా అండర్లోనికి వచ్చేయండి, నా స్వాధీనంలోనికి వచ్చేయండి. మీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మికించుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకుంటున్నాడండి. శ్రమలు వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వచ్చేయాలండి. కీర్తనకారుడు ఏమంటాడు? శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, శ్రమ కలిగి ఉండుట నాకు మేలాయను. శ్రమలు వస్తేనే మన లైన్లోకి వస్తామండి. శ్రమలు వస్తేనే మనం కరెక్ట్గా దేవుని దగ్గరకు వస్తాం. శ్రమలు రాకపోతే రాలేము. ఈ నాలుగేళ్ళు నోట్లోకి వెళ్ళినంత వరకు దేవుడు జ్ఞాపకం రాడండి. ఈ నాలుగేళ్ళు నోట్లోకి ఎప్పుడైతే వెళ్ళవో అప్పుడు దేవుడు జ్ఞాపకం వస్తాడు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, మీ లోకంలో మీకు శ్రమ, లోకంలో మీకు శ్రమ అయినా సరే నేను మీతో ఉన్నాను. నేను లోకాన్ని జయించాను కాబట్టి మీరు కూడా జయించండి. ఈ నాలుగు విషయాలు దేవుడు చెప్పాడండి. ఒకటి, వాటిని పాటించి వాటిని అమలు చేస్తున్నప్పుడు దేవుని యొక్క సమృద్ధికరమైన అందుకోగలమని. అంటే దేవుని ఆశీర్వాదం దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరుచును గాక. ఆమేన్.